Special Judge for S P E and A C B cases, Nampally. ఇంకా మీకు తెలియదు ఏముంది? మీకు తెలుసు, నాకు తెలుసు అది. ఒకసారి ACB వాళ్ళు అరెస్ట్ చేస్తే వాళ్ళు కోర్టు ముందు పెడతారు. ఆ తర్వాత రిమాండ్ రిమాండ్ పద్నాలుగు రోజులు, ఆటి నుంచి ఎక్స్టెన్షన్, ఎక్స్టెన్షన్, ఎక్స్టెన్షన్. తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకుంటారు. ACB వాళ్ళ కస్టడీ ఏంటంటే to investigate the matter, to interrogation కోసం, ఇంకా ఏమేమి సంపాదించినారు, ఏమేమి ప్రాపర్టీస్ ఉన్నాయి, ఏంటి అని పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత మళ్ళీ కోర్టుకి హ్యాండ్ ఓవర్ చేస్తారు. అయితే అపార్ట్ ఫ్రమ్ this ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా గుర్తుకుంచాల్సినటువంటి ఈ ఈ విషయం చాలా ఇంపార్టెంట్ అండి. చాలా వరకు ఇదివరకు కోర్టులో గెలిచి వచ్చేస్తే వాళ్ళకు రీఇన్స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు కాదు, ఒక పదిహేను నెలల ముందు అట్లా. తర్వాత ఏమైంది, చిన్నగా లాను డెవలప్ చేశారు. లేదండి, కోర్టులో కోర్టులో అది వేరు, ఇది ఇది వేరు, D departmental proceedings conduct rules కింద ఇవి డిపిసి అంటే డిపార్ట్మెంటల్ ప్రొసీడింగ్స్ ఇనిషియేట్ చేస్తాము, ఇది వేరు అది వేరు. అయితే చాలా కేసుల్లో same set of fact same set of facts కింద ఉన్నప్పుడు అట్లా ఉన్నాయి కాబట్టి, అదే ఉంది కాబట్టి ఇంకా వీళ్ళని రీఇన్స్టేట్మెంట్ చేయాలని చెప్పి చేసేది. ఇది కోర్టులో ఏం చేసేదంటే ఎవరైతే సాక్ష్యం ఉన్నారో వాళ్ళను విట్నెస్ హాస్టైల్ చేయించేసి, ఏమి సాక్ష్యం లేకుండా చెప్పించేసి, ఆ విధంగా వాళ్ళు కోర్టు నుంచి వచ్చేసి ఈ విధంగా రీఇన్స్టేట్మెంట్ వచ్చేది. అయితే ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇప్పుడేమి డిసిప్లిన్ ప్రొసీడింగ్ డిసిప్లిన్ ప్రొసీడింగ్సే plus court A C B case A C B ఏసీబీనే, అంటే కోర్టు కేసు కోర్టు కేసే, కోర్టులో పనిష్మెంట్ మినిమం టెన్ ఇయర్స్. కాబట్టి ఈ ఛార్జెస్ ఆ ఛార్జెస్ అవునా కాదా ఇది తేల్చడానికి అది సపరేట్ కేసు మళ్ళీ హైకోర్టులో, that is different issues. ఈ విధంగా తేల్చడానికి సుమారుగా మీకు కనీసం అంటే ఇక కేసు తేలేలకు ఐదారేళ్ళు తక్కువలో తక్కువ అయితే ఇంకా ఎక్కువ అవుతుందో తెలీదు. సెకండ్ ఇంకా పనిష్మెంట్ అయితే ఇంకా పదేళ్ళకైతే తక్కువ ఏం పడదు. ఎందుకంటే ఇవంతా కూడా ప్రూవ్ అయిపోయినట్టువే, ప్రూవ్ చేసేటివే. ఇప్పుడు సపోజ్ రేపు పొద్దున్న సాక్ష్యం చెప్పే వాళ్ళు కోర్టు ముందు రాలేదనుకోండి, వాళ్ళు మళ్ళీ పోలీసు వాళ్ళు వాళ్ళపైన కేసు పెడతారు. కాబట్టి ఇట్లాంటి ఇబ్బందులు అనేటివి ఉన్నాయన్నమాట. కాబట్టి ఇక వీళ్ళు ఇదే పనే. సో దీన్ని బట్టే తెలుస్తుంది జిహెచ్ఎంసీలో చిన్న చిన్న పనులకు ఎట్లా వసూలు చేస్తున్నారు ఏంటి అనేది. అందులోనూ.